మల్లిగాడు ఆ వాదం ఈ వాదం అంటూ బహుజన నాయకులను, బహుజన యువకులను, నాయకులను, ప్రజలను ఛాయ్ పైసలు అడుక్కుంటూ ఆగమాగం చేస్తున్నాడు. వాడిని చెప్పు తీసుకొని కొట్టాలి అవులేగాన్ని. మల్లిగాడు పిచ్చి శిఖరాలు అయిపోయింది. క్రికెట్ జట్టులో ఎండర్ బీసీలు ఉన్నారు. ఎన్టీఆరా సచిన్ వాళ్ళ కొడుకే ఇంకా ఇండియా జట్టులో రాలేదు. నేనే రాహుల్ లాగా అందరూ లక్కీగా రారు. ఎర్రగడ్డ ఆసుపత్రిలో బెస్ట్. ఇక ఏం పెట్టినావు తమ్ముడు పెరియో, మంచిగా పెడతావు కానీ ఏం పెట్టినావు అర్థమైతలేదు. ఏం పెడతావు అర్థం. నిజమే, నేను టీం అని ఇచ్చిన. అమ్మో వాడు బ్లాక్మెయిలర్. బ్లాక్మెయిలరా బ్లాక్మెయిలరా మామూలు బ్లాక్మెయిలర్ అంటారు వాడిని. మిత్రులు అందరూ అన్న మల్లిగాడి గురించి మాట్లాడన్నా, మాట్లాడాలి బ్రదర్. వాడిని ఇడిచిపెట్టా దబ్బు, వాడిని ఇడిచిపెడితే ఏందనుకుంటున్నావు నువ్వు?